రిజల్ట్స్ తెలిసి తెలియంగానే మేమైతే చిన్న సెలబ్రేషన్ చేసేసుకున్నాం కదా, లాస్ట్ వీడియోలో మీరు చూసే ఉంటారు. ఇంకా నేనైతే ఈ రోజు మా సార్ని కలవటానికి వెళ్తున్నాను. అందుకే మంచిగా నెయ్యిలోని జీడిపప్పు వేయించి సేమియా అయితే చేసేసా. ఇంకా వేరే ఏదైనా స్వీట్ చేద్దాం అనుకున్నా కానీ ఈ స్వీట్ అయితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అండ్ పాయసం నేను ఎప్పుడూ చేసి తీసుకువెళ్ళలేదు, సో డిఫరెంట్గా ఉంటుందని చెప్పి ఈ స్వీట్ని మా ఫ్రెండ్స్కి, ఒక ఇద్దరు ఫ్రెండ్స్కి, ఇంకా మా సార్కి కూడా తీసుకువెళ్తున్నాను. ఇంకా నేనైతే గాజు హనీ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిల్లో వేసి తీసుకువెళ్తున్నాను. ఇంకా మళ్ళీ నేను ఆ బాక్సెస్ రిటర్న్ తీసుకునే అవసరం లేదు కాబట్టి ఇంకా అందులో వేసి ఇస్తున్నాను అనమాట. యాక్చువల్లీ రిజల్ట్ వచ్చిన సందర్భంలో ఏమైనా కొనేసి కూడా ఇచ్చేయచ్చు, కాకపోతే ఏదైనా చేసి తయారు చేసి ఇస్తే ఆ అందులోని ఆ తృప్తి వేరే ఉంటుంది. కేవలం మా సార్కి స్వీట్ ఇవ్వడానికే నేనైతే వెళ్ళట్లేదు, దాని వెనకాల ఒక సీక్రెట్ కూడా ఉంది. సో మా క్లాస్లో ఆనవాయితీ ఏంటంటే ఎవరైతే క్లాస్ టాపర్ వస్తారో ఇద్దరు, వాళ్ళు ఖచ్చితంగా నెక్స్ట్ గ్రూప్ ఎవరైతే స్టార్ట్ అవుతారో వాళ్ళకి టిప్స్ అవి షేర్ చేయాలన్నమాట. అలా ఇన్వైట్ చేస్తారు. మా తర్వాత మా క్లాస్ రూమ్ లో కూర్చొని చదువుకునే న్యూ బ్యాచ్ వాళ్ళతో ఏం మాట్లాడాలో నాకైతే ఏమీ తెలియట్లేదు. నేనైతే ముందే డిసైడ్ అయిపోయాను, ఎక్స్ట్రాగా ఏం ప్రిపేర్ అవ్వకూడదు, జస్ట్ నా జర్నీలో నేను ఏం చేశాను అనేది మాత్రమే వాళ్ళకి చెప్తాను. See you in the next video. Video నచ్చితే please like, share and subscribe.